Hi friends, good morning. ఊరబావి కథానిక సంపుటి నుండి మరొక కథ విందాము. కథ పేరు ఆకలి. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. ఆకలి. తెల్లారిగట్లో ఎప్పుడో రాత్రి రోడ్డు మీద గోండ్రు కప్ప చచ్చింది. కారో లారో ఏదో తొక్కిపోయింది. కప్ప నాలుగు కాళ్ళు నేలకి లక్కర్చుకుపోయాయి. పొట్ట టొమాటోలాగా చిట్లింది. పేగులు రక్తం మాంసం కలగాపులగంగా కలిసిపోయి చిందిపడ్డాయి. కప్ప పొట్ట వీపు కలిసి నేల కతుక్కుపోయాయి. ఆ కప్ప ఇక ఎగరదు, ఇక దూకదు, ఇక వాన వచ్చినా వరద వచ్చినా బెక్కబెక్కలాడదు, ఎండొచ్చినా ఏమొచ్చినా ఉలకదు పలకదు. చచ్చే ముందు చురుగ్గా దూకుతూ చలాకీగా ఎగురుతూ వచ్చి ఉంటుంది. ఏం తిందామని వచ్చిందో ఏం బాంకుందామని చూచిందో చచ్చిపోయింది. చింత చెట్టు కింద కాళ్ల మధ్య తల పెట్టుకుని వీపు చెట్టుకు మోటించి చేతులు కాళ్ల చుట్టూ చుట్టుకుని బితుకు బితుకుమంటూ కూర్చున్న చిన్ని కప్పను చూచింది. అది చచ్చిపడి ఉన్న రోడ్డు ప రోడ్డు రెండు పక్కల ధనవంతుడి అనంతత్వంలాగా వ్యాపించింది. రోడ్డుకు అవతల గరువు నేలకు ఆ పక్క కొండ మీద కిరీటంలాగా మబ్బు పట్టింది. పది రోజుల నుంచి ఒకటే వాన. చింత చెట్టు కింద రాలిపడిన ఆకులు, చిదుగులు, పుల్లలు, చింతబెరళ్ళు వాననీటికి తడిసి నాని రంగుమారి చిత్రంగా ఉన్నాయి. నేల రెండు పక్క చెమ్మగా, చెట్టు పక్క బురదగా ఉంది. కాలు మోపితే నరాలు జిల్లుమంటున్నాయి. చిన్ని కాళ్ళు పైకి తన్నుకొచ్చిన చింత చెట్టు వేళ్ల మీద పెట్టి కూర్చుంది. తడిసిన చింత చెట్టు మొదలికి వీపు ఆనించిన చిన్ని ఒంటికి తడి తగులుతూ ఉంది. ఈదురు గాలి విదిలించి కొడుతూ ఉంది. చెట్టు మీద మిగిలిపోయిన మూడు నాలుగు నీటి బొట్లు జారిపడ్డాయి. ఉదయం తొమ్మిదైనా పొద్దు పొడవలేదు, వెలుతురు లేదు. రోడ్డుకు రెండు పక్కలా ఇళ్ళున్నాయి.
కుడి పల్లెలో మేడలున్నాయి, రేడియోలున్నాయి. ఎడం పల్లెలో గుడిసెలున్నాయి, గూడులున్నాయి. కుడి ఎడమను కూలికి పిలుస్తుంది, బత్తెమిస్తుంది. కుడి పల్లె ఎడమకు గాని ఎడమ పల్లె కుడికి గాని పెరగకుండా వేదకాలం నాటి శాసనంలాగా ఆధునిక కాలంలో వంచనలాగా రోడ్డు. ముసల్ది ముతకది కాదు, వట్టిది మట్టిది కాదు, తాలుది తప్పటిది కాదు, సిమెంట్ రోడ్డు చిద్విలాసంగా చిరంజీవిగా ప్రకాశిస్తూ ఉంది. ఈ రోడ్డు కదలదు, మారదు. ప్రభుత్వ చట్టంలాగా పడిన చోటు నుంచి లేవదు. ఆ పల్లెకి పిల్ల ఆ పల్లెకి పల్లె కనుచూపు మేర కదలవు, కలిసిపోవు. చిన్నికేడేళ్ళు, ఏడంపల్లె పిల్ల. ఊరికే కూర్చుని ఉత్తినే రోడ్డు మీదకి చూస్తూ ఉంది. చిన్ని లంగా లంగా కాదు, జాకెట్టు జాకెట్టు కాదు, మాసిపోయాయి. చిరుగులు కుట్టగా కుట్టగా ఇక కుట్టే చోటు లేక చిరిగి ఉన్నాయి. చిన్ని అందమైందే. ముక్కులోంచి కారే చీమిడిదే ఉంది, తీస్తే పోతుంది. ఒంటి మురికిదే ఉంది, నీళ్లు పోస్తే పోతుంది. తలదేముంది, చిక్కుదీసి నూనె రాస్తే బాగుంటుంది. బట్టలదేముంది, కొత్తవి కుట్టించి వేస్తే సరిపోతుంది. పూలు పెడితే చిన్ని పువ్వులాగా ఉంటుంది. ఇవేమీ లేకపోయినా చిన్ని చూడముచ్చటగా ఉంది. కనుముక్కు తీరు బాగుంది. కళ్ళలో కళ ఉంది. అప్పుడొకటి ఇప్పుడొకటి కారో బస్సో లారో వస్తున్నాయి పోతున్నాయి. ఊళ్ళోంచి పశువుల్ని పొలం తోలుకుపోయే జీతగాళ్ళు గొడ్డుతోలే కర్రలూపుకుంటూ అరుచుకుంటూ పోతున్నారు. ఉండి ఉండి ఎదురుగాలి తోలుతూ ఉంది. చిన్నికెదురుగా కుడిపల్లెలోంచి పిల్లవాడు అరటిపండు తింటూ రోడ్డు మీదకి వచ్చాడు. ఎడం చేతిలో ఇంకొకటి ఉంది. కొంచెం కొంచెం కొరికి కొరికి గిల్లుకు గిల్లుకు నాకి నాకి తింటున్నాడు. చిన్ని చూసింది. నాలుక తడయింది. కళ్ళు ఆశతో మిలమిలలాడాయి. రెండు క్షణాలు తదేక దీక్షగా చూసింది. పిల్లవాడు ఎదురుగా రోడ్డు పక్క నిలబడున్నాడు. అరటిపండు తింటే అయిపోతుందేమోనన్నట్లు, తినకుండా ఉండటానికి వీలు లేనట్లు రవ్వంత రవ్వంత కొరుక్కు తింటున్నాడు. చిన్ని లేచి నిలబడింది. కాళ్ళు ఈడ్చుకుంటూ నెమ్మదిగా రోడ్డు దాటి పిల్లవాడి దగ్గరకు పోయింది. వాడు కదల్లేదు, ఆగలేదు. తింటున్నాడు. తింటున్నాడో కొరుకుతున్నాడో నాకుతున్నాడో నోటికద్ది తీస్తున్నాడో కానీ అరటిపండు తరగడం లేదు, నోరాడకుండా ఆగడం లేదు. చిన్ని పిల్లవాడి ముఖంలోకి చూసింది. వాడు చూశాడు. చిన్ని చూస్తూ ఉంది. వాడు ముఖం తిప్పుకోలేదు. నోటిపండు చేతపండు నోరు చేయి మార్చి మార్చి చూసి కళ్ళల్లోకి చూస్తూ నోరు తెరవకుండా అడుగుతూ ఉంది. వాడు విననట్లు ముఖం పక్కకు తిప్పుకున్నాడు. నాకు పెట్టవా?
చిన్ని అడిగింది. పిల్లవాడు వినలేదు. నాకు కొంచెం పెట్టవా? ఏంది? సాగదీశాడు. కొంచెం బ్రతిమాలింది. నాకు కావద్దు, పెట్టను చెప్పాడు. రవ్వంత కొంచెం, కొంచెం పెట్టనే పెట్టను. సీమ తలకాయంత. చిన్ని నోటి నిండా నీళ్లురాయి, కళ్ళ నిండా నీళ్లురాయి, గుండె నిండా నీళ్లురాయి. చిన్ని ఏడుపు ఊటబావిలా అయిపోయింది. ఉత్సాహం పుంజుకుని చేయి చాపి గద్ద కోడిపిల్లను తనుకుపోయినట్లు లాక్కోబోయింది. పిల్లల్ని రక్షించుకుని తల్లి కోడిలాగా అరటిపండు రక్షించుకున్న పిల్లవాడు కుడిపల్లెలోకి పరిగెత్తాడు. వెంటబడబోయి ముందుకు పడి మోచేయి సిమెంట్ రోడ్డు మీద పడి డోక్కుపోతే నుదురుకి బురదయింది. రక్తం గుడుకట్టుకున్న మోచేయి, నీళ్లు కారుతున్న కళ్ళు, బురదై భ్రమరాత కనిపించని నుదురు చిన్నిని అక్కడ నిలబడనీయలేదు. వెనుదిరిగి చూస్తూ పిల్లవాడి వైపు చూసింది. వాడు పండు చూసి ఇవ్వబోతున్నట్లు చూ చాపి నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ ఎగతాళి చేస్తూ కుడి పల్లెలోకి పోతున్నాడు. చిన్ని ఏడుపు దిగమింగుకొని కళ్ళనీళ్లు కళ్ళలో గుచ్చుకుని లంగా చివరితో ముక్కు కళ్ళు నుదురు మోచేయి తుడుచుకుని వచ్చి చింత చెట్టు మొదట్లో కూర్చుని వెక్కిళ్ళు అంచుకుంటూ ఉంది. చిన్ని అన్నం తిని మూడు రోజులైంది. చిన్నితో పాటు తల్లి, అక్క, తమ్ముడు కూడా తినలేదు. బాణలో నీళ్లు చుక్కైనా మిగలకుండా తెల్లవారేసరికి చిన్నితో పాటు అక్క తమ్ముడు తాగారు. అమ్మ లేవలేదు, మంచం మీదే ఉంది. నిండు నెలలు, బలహీనత. తండ్రి కూలి తెస్తే ఇంట్లో కూడు, లేకపోతే నీళ్లు. తండ్రి ఇంటికొస్తే కనీసం నీళ్లు, లేకపోతే కటిక పస్తు. తండ్రి మూడు రోజుల నుంచి ఇంటికి రాలేదు, రాలేకపోయాడు. అక్క నాన్నలాగా కనీసం బావి నుంచి నీళ్ళైనా తెస్తుంది. అమ్మ అక్కను ఇరిగింటికి పొరుగింటికి పోయి గిద్దెడు బియ్యమన్నా అప్పు అడుకురమ్మని పంపింది. ఎడంపల్లెలో ఎవరి బ్రతుకైనా అంతంత మాత్రమే, తమ అదృష్టంలాగా అప్పు దొరకదు. ఆ మాటే చెబుతున్న అక్కను చూస్తే చిన్నికి ఎందుకో ఎందుకో తెలియదు కోపం వచ్చింది. ఎక్కడ అన్నం వాసం వాసన వచ్చినా, ఎక్కడ పొగొచ్చినా, అనుమాన ప్రమాణం తెలియకపోయినా ఆ ఇంటికి పోయి తొంగి చూసి ఆ ఇంటి చుట్టూ తిరిగి వాళ్ళు అన్నం తినేశారు, గిన్నెలు కడిగేశారు, అన్నం కుండ బోర్లించారు అని తెలిసిన తర్వాత ఆ ఇంటి నుంచి ఇంకో ఇంటికి ఈ మూడు రోజుల నుంచి ఏడుస్తూ పోయింది చిన్ని. రాత్రి కడుపు నిప్పుబడ్డ వరిగడ్డి వామిలాగా కుమిలి కుమిలి కాలింది. నిద్ర పట్టలేదు. వానాకాలం, ఒట్టి కడుపుతో బ్రతుకు కంటే చావు నయమనిపించింది చిన్నికి.
మునుపెప్పుడైనా రాత్రి ఆకలైతే తెల్లవారైతే ఆకలి తీరుతుందన్న ఆశ ఉండటంతో ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడటం చిన్నికి ఆనందమే. మొన్న తెల్లారింది, ఆకలి తీరలేదు. నిన్న తెల్లవారింది, ఆకలి ఆకలిగానే ఉంది. ఇవాళ తెల్లవారింది, ఆకలి ఎక్కువైంది. ఇంకొక ఉదయం వస్తుందంటే చిన్నికి సంతోషం కంటే దుఃఖమే కలుగుతుంది. ఆకలికి ఎడతెగని విజయం చిన్ని భరించలేదు. రాత్రి ఆకలితో మునగ తీసుకుని పడుకుంటే వర్షం పేదవాడి శాపంలాగా ఇల్లంతా కురిసింది. చాప తడిసి కప్పుకున్న చిరుగుబట్ట తడిసి ఆకలి మంటతో చలితో తెల్లవారిందాకా నిద్రను భద్రంగా గుప్పిట్లో పెట్టుకుని ముడుచుకు ముడుచుకు పడుకున్న చిన్ని తెల్లవారితే బయటకొచ్చి పక్కటెముకలను అంటుకుపోయిన డొక్క ఊరంతా చూస్తుంటే బాధపడింది. కాళ్ళు చేతులు ఖాళీగా ఉన్న కడుపులో పెట్టుకుని చింత చెట్టు కింద చల్లని ఒంటితో చల్లని బట్టలతో దిగులుగా కూర్చుంది చిన్ని. సూర్యుడింకా పుట్టలేదు. పుట్టి కర్మకాండకు సాక్ష్యం పలకాలని కర్మసాక్షికి భయం. కొండ మీది మబ్బు కురిస్తే అరిగిపోతాననో కరిగిపోతాననో తరిగిపోతాననో కదలకుండా కన్నెత్తి చూడకుండా కలవాడి ఆస్తిలాగా కూర్చునుంది. యామే సిన్ని? గొంతు కఠినంగా ఉంది. చిన్ని తలెత్తి చూసింది. ఎదురుగా అరటికాయ తినే పిల్లవాడి అన్న. చిన్ని భయంగా లేచి నిలబడింది. యామే మాట్లాడావు? కోపంగా చూశాడు. ఏంది? చిన్ని నంగి నంగిగా అడిగింది. కాయ లాక్కున్నావా? అబద్ధం ఆడితే బుగ్గలు పిండుతా. ఛీ అన్న కసురుకున్నాడు. పిల్లోణ్ణి ఏడిపిత్తావా? ముఖం తుకతుకలాడింది. మొద్దుముండా తిట్టాడు. చిన్నికి ఏడుపొచ్చింది. నువ్వే ఏందే నువ్వేంది ఏందే మళ్ళీ చెంప వగలగొడతా చిన్ని అంది. అన్న అన్నమాట నిలబెట్టుకోకపోతే సత్యహరిచంద్రుడికి వారసుడు కాకుండా పోడు. ఆడి తప్పటమా? ఏం వీల్లేదు. కొట్టాడు. మాట వరుస కాదు, కోపంగానే కొట్టాడు. కొట్టింది చెంప మీద. చిన్ని చిన్న పిల్ల, ఆకలితో నకనకలాడుతూ చుమ్మలు చుట్టుకుపోయిన కడుపు, బలహీనపు ఒళ్ళు చెంపదెబ్బకు నేల మీద పడితే నేల దెబ్బ తగిలింది. అమ్మా అని అంటే వినలేదు. విన్నా రాదు, రాలేదు. వచ్చినా వాణ్ణి ఏమీ అనలేదు. అసలు కొట్టనే లేదు. కొడితే ఆమెకే పరాభవం. తండ్రి ఇంటి దగ్గర లేడు కాబట్టి అందువల్ల తగాదా లేదు. దాంతో పిల్లవాడన్నా ప్రమాదం లేకుండా వెళ్ళిపోయాడు. చిన్నికి కడుపులో పేగులు మెలికలు పడిపోయినంత నొప్పిగా ఉంది. పడిన చోట నుంచి లేవాలంటే ఓపిక లేకపోయింది. మూడునాళ్ల నుంచి శనిలాగా పట్టుకుని దెయ్యంలా వెంటాడుతున్న ఆకలిని మరిపించగలిగినంత దెబ్బ వేసి అన్న పుణ్యం చేసుకున్నాడు. ఆ దెబ్బతో కడుపు నిండిపోయింది, ఆకలి తీరిపోయింది.
చిన్నగా ఈదురుగాలి, సన్నగా జల్లు, తుంపర. కొండ మీద మబ్బు గల్లాపెట్టి దగ్గర నుంచి యజమానిలా కదల్లేదు. చింత చెట్టు కింద జల్లు పట్టం లేదు. రాత్రి వాన రోడ్డును కడిగింది. మళ్ళీ రోడ్డు మురికి కాలేదు. అంతలో మళ్ళీ జల్లు. దీంతో రోడ్డు శుభ్రంగా ఉంది. వాననీరు పోయి చాలులో మట్టి కోసుకుపోగా మిగిలిన మట్టి రాళ్ళు భూమి ఇకిలిస్తుంటే కనిపించే పళ్ళులాగా ఉన్నాయి. తలస్నానం చేసిన జుత్తులోంచి జారిపడే నీటి బొట్లులాగా అప్పుడొకటి ఇప్పుడొకటి బొట్లు జారిపడుతున్నాయి. ఊరి పక్కనున్న హయ్యర్ ఎలిమెంటరీ స్కూలు గంట మోగింది. నడవటం నేర్చుకుంటున్న కొడుకు చదవడం నేర్చుకోవడం కోసం బడికి పంపాలని వెంట తీసుకుపోతున్న తండ్రిని చలికి ఆకలికి దెబ్బలకు పిచ్చెక్కినట్లయిపోయిన చిన్ని వెర్రిగా చూసి తలదించుకుంది. నాన్న ఇంటికాడ లేడు. మొన్నటిదాకా వానాకాలంలో కూలీనాలి లేక ఇంట్లో ఉండి లేక పూటలు గడుపుతున్నాడు. ప్రతిరోజు పొయ్యిలో పిల్లిని తోలాలంటే ఒక మహాయజ్ఞం చేసినంత సంరంభం. నాన్న ఇల్లు వదిలి వెళ్ళేసరికి పొయ్యి తడిసిపోయింది, ఆరిపోయింది, మళ్ళీ వెలగలేదు. ట్రంక్ రోడ్డులో పాతిక మైళ్ళ పైన ఈ గాలివానకు వాగులు వంకలు వరదొచ్చి ఐదారు చోట్ల గండీలు పడ్డాయి. వచ్చేపోయే వాటి రాకపోకలకు ఆటంకం ఏర్పడడంతో తక్షణం రోడ్డు బాగు చేయవలసి వచ్చింది. కూలీల కోసం మేస్త్రి వెతుకుతుంటే పని కావలసిన చిన్ని తండ్రి మూడు రోజుల నాడు వెళ్ళి ఇంతవరకు ఇంటికి రాలేదు. రోడ్డు రిపేరు పూర్తి అయ్యిందో లేదో, నాన్న ఎప్పుడొస్తాడో ఏమో, ఆకలి ఎప్పుడు తీరుతుందో ఏమో. చిన్ని పిచ్చి మనిషిలా, తాగిన మనిషిలా, పూనకం మనిషిలా తూలిపోతూ వాలిపోతూ సోలిపోతూ ఉంది. ఈదురుగాలి వీపు చీలుస్తూ ఉంది. ఆకలి పేగులు కాలుస్తూ ఉంది. మోచేతి దెబ్బ, చెంపదెబ్బ, నుదిటి బురద తలుచుకుంటుంటే తలకాయ పగలగొట్టుకో బుద్ధి పుట్టిస్తున్నాయి. దెబ్బల కంటే తగిలిన తీరు ఏడుపు తెప్పిస్తూ ఉంది. ఏడ్చి ఏడ్చి కళ్ళుబ్బి అంతా కారిపోయిన కన్నీరులాగా కురిసే ఓపిక లేక వాన సన్నగా జల్లుగా తుంపరగా పడలేక ఆగిపోయింది. ఇంతకుముందు ఆ రాత్రి కురిసిన వాన చెట్ల కొమ్మల మీద పడి చరుపులు తిని ముళ్ళ మీద పడి గుండె చీలి రాళ్ల మీద పడి వీపులు పగిలి నేల మీదకి పడి మూలుగుతూ పోతూ ఉంది. క్వారీ రాళ్లు తోలుకుపోతున్న లారీ దూరం నుంచి కిటకిటలాడుతూ వస్తూ ఉంది. చిన్ని లారీ వైపు మొదట అనాసక్తంగా చూసి అంతలో ఆసక్తితో చూసి ఆశగా లేచి నిలబడింది. లారీ కిటకిటలాడుతూ దగ్గరకు వచ్చేసరికి అత్యాశ పుట్టింది. అడుగు ముందుకు వేసింది. లారీ నిండు బరువుతో నిండు నెలల స్త్రీలాగా పూటిగా తూకంగా నెమ్మదిగా వస్తూ ఉంది. లారీ దగ్గరకు వచ్చేసరికి చిన్ని పూనకం మనిషిలో మనిషిలా మనిషిలో ముందుకు పరిగెత్తింది. చిన్నిని డ్రైవర్ చూసి సేయ్ అని అరిచాడు. ఓనర్ చూసి రేయ్ అని అరిచాడు. లారీకి సడన్ బ్రేక్ వేశాయి. అరుపులు లారీ ఆగింది, కిరికిరిలాడుతూ ఆగింది.